పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు ఈ మీడియా సమావేశంలో పాల్గొన్నటువంటి వివిధ మండలాల నుండి వచ్చిన బీజేవైఎం పట్టణ అధ్యక్షులు మరియు మండల అధ్యక్షులు, వారి ప్రధాన కార్యదర్శులకు నా హృదయపూర్వక సుమాంజలు. ఈరోజు ప్రెస్ మీట్ పత్రికా సమావేశం ఎందుకంటే నిన్న కొంతమంది కాంగ్రెస్ నాయకులు, అందులో కొందరు కైకిలు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కైకిలు అంటే వాళ్ళు ఎప్పుడు పార్టీలో కనిపించారు. ఎప్పుడైనా కైకిలు ఇస్తే మనం ఇప్పుడు ఏదైనా వర్క్ ఉంటే కైకిలు ఇస్తే వస్తారు చూసారా, ఆ విధంగా కైకిలు ఇచ్చే వ్యక్తి ఒకడు ఉన్నాడు. వాడి గురించి పేరు తీయాలంటే కూడా అసభ్యం అనిపిస్తుంది. ఎందుకంటే వాడు మా బీజేపీ నాయకులు కుక్కలు అంటుండు. అంటే మరి ఒక కుక్క లాంగ్వేజ్ ఒక కుక్కకి అర్థమవుతుంది. మరి వాడు ఎర్రిలేసిన కుక్కనా? వాడు ఎలాంటి వాడంటే వాడు నెత్తి మీద రూపాయి పెడితే ఆత్మకు కూడా వాడిని ఓడు కొనడు. నెత్తి మీద రూపాయి పెడితే ఆత్మకు కూడా కొనే పరిస్థితులు లేని వాడు మా బీజేపీ నాయకుల గురించి మాట్లాడతాడా? వాడు అసలు వాడు ఏమనుకుంటుండు? వాడు ఏ రోజు కూడా ఫ్లెక్స్లో ఆడి ఫోటో కనిపించేది. ఇట్లానే ఏదో కైకిలియంగానే 300-400 కైకిలియంగా నచ్చి మాట్లాడినట్లు 300-400 కైకిలియంగా నత్తాడు, ఏదైనా తాగుతాడు, మరి తాగొచ్చి మాట్లాడచ్చు, అది కూడా అర్థం కాదు. ఎందుకంటే ఇలా బీజేపీ నాయకులని విమర్శించే స్థాయి వాడిది కాదు. వాడు ఒక ఎర్రి లేచిన కుక్క. బీజేపీ నాయకులు కుక్కలైతే మరి కాంగ్రెస్ నాయకులంతా ఎర్రిలేసిన కుక్కలా? ఖబర్దార్, అరే భగత్ చెప్తున్నా, ఇంకొకసారి మా బీజేపీ నాయకులను విమర్శించి కుక్కలు బిక్కలు అంటే నాలుగే కోసేస్తా అంటున్నా బిడ్డ. ఏం తమాషాలు చేస్తున్నావా? నువ్వు ఎక్కడి నుండి వచ్చినావు? ఎన్ని పార్టీలు తిరిగినావు? కాంగ్రెస్లో ఉన్నావు, కాంగ్రెస్లో నుండి అధికారంలో జీవన్ రెడ్డి దగ్గరకు పోయినావు, కండువా కప్పుకున్నావు, మాకు తెలియదా? అరే మేము నికార్సైన కార్యకర్తలము, ఇదే పార్టీలో పుట్టినాము, ఇదే పార్టీలో పెరిగినాము, ఇదే పార్టీలో వస్తాం. నీ లెక్క రెండు రెండు పార్టీలు తిరుగుతాం అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు నువ్వు? మా బీజేపీ నాయకులను విమర్శించే స్థాయి నీదా? తోపారాం భగత్ చెప్తున్నాం, ఏదో చౌరస్తా అంటున్నావు, పడకాలు బిడకాలు ఏంద్రా బాయ్? అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నాం దా. వాళ్ళు ఎవరు బెట్టింగ్లకు డబ్బులు ఇచ్చిర్రా చూసినావా నువ్వు? ఎవరు చనిపోయారు దా, చనిపోయిన వాళ్ళ ఇంటికి పోదాం దా, చనిపోయిన ఇంటికి పోదాం దా, చూపియు. ఎవడు బీజేపీ వాళ్ళు ఫైనాన్స్ ఇచ్చి ఓడి బెట్టింగ్లు పెట్టించిండు, మా బీజేపీ వాళ్ళు డబ్బులు ఇస్తే ఎవడు చనిపోయిండు దా పోదాం దా అనగా నో అంటే నరం లేని నాలుక ఏదంటే అంటావా? నరం నాలుక నరం లేదచ్చు, నీకైతే ధమాకున్నది కదరా భయ్, నువ్వు బీజేపీ నాయకులు అని అంటావా? చూపిదుదా, నీకు అంత దమ్ముంటే దా చూపిదుదా. మరి ఎవడు ఏం డబ్బులు ఇచ్చిండు, మరి ఎవరు ప్రాణాలు కోల్పోయారు? ఆ పడకాలు పిరికెట్ బిరికెట్ అన్ని కాదురా భయ్, అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నాం దా, అంబేద్కర్ చౌరస్తాకు రా మాట్లాడదాం, నువ్వు నేనేందో మాట్లాడదాం దా, అందరూ అవసరం నేను ఒక్కున్నా సమాకం నుండి దా. నీ లెక్క పూట పార్టీ మారుస్తాం అనుకుంటున్నావా? నీ గురించి మాకు తెలియదా? నువ్వేమనుకున్నావు? నిన్ను నీ నెత్తి మీద రూపాయి పెడితే ఆటకు కూడా ఓడుకున్నాడు నేను మార్మూర్ మార్కెట్లా. నువ్వు ఒక కైకిల్ మనిషివి. ఏ రోజు కనిపించినావు నువ్వు కాంగ్రెస్ పార్టీలా?
నువ్వు కాంగ్రెస్ పార్టీలా నువ్వే చెప్పినావు, ఇలా మా నువ్వు రాకేష్ అన్న విమర్శిస్తావా రాబాయ్ నువ్వు? నోరు జాగ్రత్త బిడ్డ, బట్టలు ఇప్పి కొడతాం రోడ్ల మీద, తమాషాలు చేస్తున్నావా? బీజేపీ నాయకుల బట్టలు కూడా తీస్తావా? మా బట్టలు నువ్వు కూడా తీసుడు కాదురా భయ్, మీ బట్టలు కూడా తీసే రోజులు ముందడున్నాయి. మేము కూడా తీసుడు, ప్రజలే కూడా తీస్తారు. మీరు చెప్పిన మేనిఫెస్టో ఏంది? ఏం మాట్లాడినావు రా భయ్ నువ్వు? మా రాకేష్ అన్న తన సొంత నిధులతోని గర్ల్స్ స్కూల్లో అమ్మాయిలకు టాయిలెట్ కట్టించిరా భయ్. ఏడిపోయినావురా ఆ రోజు? కనిపించలేవు మరి. ఎటుపోయినావు? ఇంట్లో దాక్కున్నావా? ఇంట్లో దాక్కున్నా ఉరిపించకుండా కొడతాం. ఇంకొకసారి మా బీజేపీ నాయకుల గురించి మాట్లాడితే ఖబర్దార్. ఏం తమాషాలు చేస్తున్నావా నువ్వు? ఏమనుకుంటున్నావురా నువ్వు? ఒక్కో పార్టీ మారలే. ఎన్నడు కనిపించినావు రా భయ్? ఏ రోజు ప్రెస్ మీట్లో కనిపించినావు? నా కైకిలు తీసుకుని వచ్చినావు మరి ప్రెస్ మీట్ మాట్లాడనీకి? మరి ఇంతకుముందు ఏ ప్రెస్ మీట్లో కనిపించలేవు? నీతో పక్కకున్న వాళ్ళు అందరూ కనిపించారు, నువ్వు ఏ రోజు కనిపించలేవు. నువ్వు మా పార్టీ గురించి మాట్లాడతావా? అనుకుంటున్నావు? గెలనోడేమో ఎమ్మెల్యే అయిండు, మరి గెలిచిన మా రాకేష్ అన్న ఏమన్నారు? మేము సీఎం అనుకోవాలనా? అరే ఇప్పటికీ మా రాకేష్ అన్న ఒకడే అంటుండు, ఆర్మూర్ అభివృద్ధి కావాలా, కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ పక్కకు పెట్టు, అందరు మనోళ్ళే, అందరు నా ప్రజలు అన్నాడు. అంతే తప్ప కాంగ్రెస్ మీరు అటుండుర్రి బీజేపీ ఇటుండుర్రి అని ఇప్పుడు అనలే. అంత ఆర్మూర్ నాది, ప్రజలు నా వాళ్ళు అని మాట్లాడిండు. అంతే తప్ప ఏ రోజు విడదించు పాలించు అని మాట్లాడలే. మీ లెక్క దొంగలకు పీసీసీలు ఇప్పించుకుంటా బయటకు తెచ్చేది మీరు. మీ గురించి మాకు తెలియదా? మీరు ఏం కబ్జాలు చేసిర్రు మాకు తెలియదా? ఏం వసూలు చేస్తారు మాకు తెలియదా? ఆర్మూర్లో ఏం జరుగుతుందో మాకు తెలియదా? మాకు అన్నీ తెలుసు. ఏ హాస్పిటల్ ఏం చేసిరో అన్నీ తెలుసు. అది ఒకటి చెప్తున్నాం, మా బీజేపీ నాయకుల గురించి ఇంకోసారి రోడ్లు మాట్లాడితే రోడ్ల మీద బట్టలు ఇప్పి కొడతామని చెప్తున్నా. బాగా చెప్తా. ఎవడున్నారు సీనియర్ నాయకులు? నువ్వు నిన్నాక మొన్న వచ్చినావు, నువ్వు 2 పార్టీలు తిరిగినావు, నువ్వు చెప్తా వచ్చినోడివి, నువ్వు మాట్లాడతావు మా గురించి? మీ ఇన్ఛార్జే 3 పార్టీలు తిరిగిండు. పార్టీ తెలియదా? ఏ పార్టీలు తిరిగిండు మాకు తెలియదా? బీఆర్ఎస్లో ఉన్నాడు, బీజేపీలో ఉన్నాడు, కాంగ్రెస్ ఉన్నాడు. బీజేపీలో ఉన్నప్పుడు హిందువులు అన్నాడు, ఇలా కాంగ్రెస్లో ఉన్న ముస్లింలు అంటున్నాడు. మాకు తెలియదా?
Next BS, next BS.
ఎన్ని మాకు తెలియదా? ఇన్ని మేనిఫెస్టో ఏం చేసిర్రు? అంతుండే మేనిఫెస్టో చెప్పు రా భయ్. ఇవాళ రాకేష్ అన్న, ఇవాళ మీ జూపల్లి కృష్ణారావు గారే పంపిండు లెటరు, మీకు ఇస్తున్నామని పెట్టిండు. మీకు చూపిస్తున్నా ఇప్పుడు ఆ లెటర్ కూడా నేను చూపిస్తున్నా. గెలిచినోడు గెలనోడు తెస్తాడా రా భయ్? ఇలా నీకు చూపిస్తున్నా చూడండి ఎమ్మెల్యే గారికి. Thank you. నిధులది ఇక్కడ ఉంది కదా అన్న, జూపల్లి కృష్ణారావు గారు, ఇది కాపీ. చెప్పినావు, సంకల్ గుంజుకుంటున్నావు కదా, మేము మా వాళ్ళు తీసుకొచ్చిరని. ఇక్కడ జూపల్లి కృష్ణారావు అని ఉంది కదా చూడు, ఎవరిచ్చుడు, ఎవరు ప్రొసీడింగ్ పేపర్ ఇచ్చుడు చూడండి, ఏ మండలానికి ఏమొచ్చినా చూడండి. అరే గెలనోడు తెచ్చిన ఫండ్, గెలిచిన వాళ్ళు తెచ్చిన ఫండ్, గెలనోళ్ళు తెచ్చిన ఫండ్ అని చెప్తారా? ప్రజలేమో పిసోలు కాదు భయ్, ప్రజలు అన్నీ చూస్తూనే ఉన్నారు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఇంకొకసారి చెయ్యని చేసినట్టు చెయ్యని చూసినట్టు నువ్వు మాట్లాడితే ఖబర్దార్. ఇంకొకసారి మా నాయకుల గురించి నువ్వు మాట్లాడితే మాత్రం బిడ్డ రోడ్డు మీద బట్టలు ఇప్పి ఓడతామని చెప్తున్నా, బాగా చెప్తా.
బీజేవైఎం నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా స్వాగతం.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆర్మూర్ యువజన కాంగ్రెస్ నాయకులు నిన్న ఎమ్మెల్యే గారిపై, మొన్న వాళ్ళ ఇన్ఛార్జ్ మా ఎమ్మెల్యే వారిపై, అలాగే పల్లెగంగన్నపై, అరవింద్ అన్న ధర్మపురి వారిపై మాట్లాడిన పిచ్చి వాక్యాలకు ఈరోజు మేము పిచ్చోళ్ళకు రిప్లై ఇస్తున్నాం. ఇది మాకు కూడా కొంచెం వికారమే అనిపిస్తుంది. ఎందుకంటే పిచ్చోళ్ళు మాట్లాడితే రిప్లై ఇచ్చుడు మాకు కొంచెం పిచ్చితనం అనిపిస్తుంది, కానీ తప్పదు. ఎందుకంటే ఎర్రలేసిన కుక్కని వదిలేస్తే అది ఇంకొక 10 మందిని కరుస్తుంది. కాబట్టి మనం దాన్ని ఎంబటినే రాయబట్టి కొట్టి దూరం బయట లేకంటే ఊరు బయటకు తోలేయాలి. ఆర్మూర్ ప్రజలు ఊరు బయటకు తోలేసిండు, నువ్వు వద్దురా బాపు, నువ్వు వద్దు, నీ దోస్తు వద్దని చెప్పి ఊరు బయటకు తోలేసినా ఈయన ఊరు బయటకు పోయేటట్లు లేడు. ఆర్మూర్కి ఒక బంక పీడలే కంటుకొని అధికారులని, ప్రజలని, నాయకులని, గెలిచిన ఎమ్మెల్యేని కూడా సతాయిస్తున్నాడు. ఎవరంటే మీకు అందరూ తెలిసి తెల్లపాము నల్లపాము అనేది మన ఆర్మూర్లో ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. ఇంకోటి ఎంఆర్ఓ గారిపై ఇగో ఇక్కడ వినయ్ రెడ్డి అనుచరులు గోపి, భూపేందర్ వీళ్ళిద్దరు కూడా ఎంఆర్ఓ గారిని బెదిరించి ఇలా ముప్పెడ రాములు అని చెప్పేసి రైతు కూడా అప్లికేషన్ ఇచ్చిండు. అది భూమి కోర్టులో ఉన్నది, దీన్ని పట్టా చేయకులు అని చెప్పి చేస్తే కూడా కోర్టులో కేసు ఉందని చెప్తే కూడా ఎంఆర్ఓ గారిని బెదిరించి వీళ్ళు పట్టా చేసుకున్నారు. 935/3 అండ్ 936/936 గల భూమి సుధాకర్ అని చెప్పేసి ముప్పెడ రాములు వెల్మల్ గ్రామానికి సంబంధించిన రైతు, ఇతను కూడా ఎంఆర్ఓ గారికి రిజిస్టర్ చేయొద్దని చెప్పేసి కంప్లైంట్ కూడా ఇచ్చింది. కోర్టులో రిజిస్టర్ ఉంది. మరి కోర్టు అంటే నీకు నాకు రైతుల గొడవ అయినప్పుడు FIR copy, first information report, FIR copy ఉంది, అన్నీ ఉన్నాయి. రైతు కూడా చెప్పిండు. ఈ ఎంఆర్ఓ గారికి వీరు బలవంతం చేసి పట్టా చేయించుకోవడం వల్ల అతని జాబ్ కేసులు వచ్చింది. మన ఎంఆర్ఓ గారు సస్పెండ్ ఉన్నారు, సస్పెన్షన్ వేటు పడ్డది ఆయన ఆల్రెడీ. నందిపేట మండలికి నెల రోజుల నుండి ఎంఆర్ఓ గారు లేరు. ఇంకో ఈ విషయం కాకుండా కుదవాన్పూర్ గుట్ట 136 ఎకరాల గుట్టని క్వారీకి పర్మిషన్ ఇవ్వమని చెప్పి ఎంఆర్ఓ గారికి చాలా ప్రెషర్ చేస్తున్నారు వీళ్ళు. ఎవరంటే మన ఈ ఇన్ఛార్జ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారి అనుచరులు చేయడం వల్ల ఎంఆర్ఓ గారు లాంగ్ లీవ్ పెట్టుకొని బయటకు వెళ్ళిపోయింది. ఎందుకంటే వీళ్ళ సొంపు సరిపోతలేదు. ఆయన ఏమనుకున్నాడంటే గెలిచిన ఎమ్మెల్యే మంచోడు ఉన్నాడు కానీ ఓడిపోయినోడు ఇంత మొండి అవుతారని చెప్పి అందుకు అనుకోలేడు ఎప్పుడు కూడా. ఈ వినయ్ రెడ్డి గారు మీరు 9 సంవత్సరాలు జీవన్ రెడ్డి ఉన్నప్పుడు అన్నీ మూసుకొని కూర్చున్నారు. ఇప్పుడు 5 ఏళ్లలో పార్టీ అధికారంలోకి వచ్చిందని ఒక చిన్న ఒక్క రీజన్ వల్లనే మీరు ఇంతగా వేస్తున్నారు. ఆర్మూర్ ప్రజల్ని అందరిని ఇబ్బంది పెడుతున్నారు. సరైన తోవ కాదు, పద్ధతి మార్చుకొని ఆర్మూర్ అభివృద్ధికి రాకేష్ అన్న గారికి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ముఖ్యంగా నిన్న మీ భగత్ ఇంకా మీ యువజన యూత్ కాంగ్రెస్ అనుకుంటున్నాం, మేము బూత్ కాంగ్రెస్ అంటున్నాం. ఎందుకంటే నిన్న మాట్లాడిన సమావేశం చూస్తే బూత్లే కనిపించినాయి తప్ప ఆడ యూత్ ఏం కనిపిస్తలేదు మాకు ఆడ.
కాబట్టి ఇన్ఛార్జ్ గారు మీరు కూడా మీ యువజన కాంగ్రెస్ నాయకులని సరైన పద్ధతిలో ఉంచి విలువలతో కూడుకున్న రాజకీయాన్ని నేర్పించి ప్రజలకు సేవ కల్పించండి. అంతేగాని అడ్డమైన మాటలు మాట్లాడుకుంటా ఏదో నేను మాట్లాడితే ఫేమస్ అవుతా అని చెప్పి మాట్లాడితే ఫేమస్ కానీ మీ దగ్గర ఎంత ఉందో మాకు గంతే ఇచ్చిండు దేవుడు. నీకు రెండు చేతులు ఎక్కితే రెండు చేతులు తగ్గించాడు, ఓడికెళ్ళాడు, అందరు రెండు చేతులు ఇచ్చిండు. అర్థమైందా? సరైన పద్ధతిలో ఉండి సరైన విలువలతో కూడుకొని మాట్లాడు. ఒక్కొక్కటి కుక్కలు అంటున్నాడు, ఎవర్రా కుక్కలు? బలిసిందా బాడుకోవాలారా? ఏమనుకుంటున్నారా మీరు? పిచ్చిలేసిందా ఏమన్నా? ఒక ఇన్ఛార్జ్ అని పట్టుకొని మాట్లాడుతున్నారా మీ అందరి మాటలు? పిచ్చితనంతో మాట్లాడకండి. ఊర్లో అందరం ఉంటాం, నువ్వు ఉంటావు, రేపు నేను ఉంటా, అందరం కలిసే ఉంటాం. 5 ఏళ్ళు ఉండి రాజకీయాల కోసం అడ్డమైన మాట్లాడుతున్నారు. సరైన పద్ధతితో బతుకుతే మంచిగా ఉంటుంది. లేదు తెగుదామంటే మీరు తెగుదాం, మేము తెగుదాం, పోతే నీ పనం అయితే నా పనం. మంచిగా బతికి మంచిగా ప్రజలకు సేవ చేసుకుని ఉందాం. కాబట్టి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోండి, ఈ పిచ్చి నాయకుల్ని పట్టించుకోకండి. ఎందుకంటే వీళ్ళకు మెయిన్ ఎక్కడ మండుతున్నది అంటే వీళ్ళకు అన్న మన ఎమ్మెల్యే అంటున్నాడు కదా, మన అన్న అంటున్నాడు కదా, మనకు తులం బంగారం ఏమని, మన ఉపాధి హామీ కూలీలకు 400 రూపాయలు ఇస్తా అని చెప్పిండు అధికారంలోకి వస్తే, అది ఇచ్చింది లేదు. పసుపు రైతులకు 12,000 రూపాయలు మద్దతు ధర కల్పిస్తామని చెప్పి బోనస్ ఉంది. 12 పేజీలు ఉంటుంది, మూడో నెంబర్ మూడో పేజీ 12వ లైన్లో పసుపు రైతు గురించి ఉంటుంది. అడ్లకు 500 రూపాయలు బోనస్ అని సన్నపట్లకి ఇస్తున్నారు. దొడ్డ అధికారంలో కన్నా దొడ్డడ్డన్నావు, అన్నట్ల కన్నా వచ్చినాక సన్నపట్లను ఒక్కటి కాదు, ఒక మోసం కాదురా బాబు. 450, 420 అని మొన్న మా పాత ఎమ్మెల్యే జీవన్ రెడ్డి పెట్టింది, కానీ 450 మోసాలు అయినాయి. మీకు చెప్పుకుంటూ పోతే గుండులు ఏర్పడతలేవు ఈడ. అనవసరంగా మీ ఇంకొక 500 రోజులు అయిపోయింది, ఇంకొక 3 ఏళ్ళు అనుభవిస్తే మీ పార్టీ ఖతం అయిపోతుంది. ఇంకా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఇంకోసారి కాంగ్రెస్ గెలవనే గెలవది, అది 100% షూర్. ప్రజలే వీళ్ళని ఇస్తారు. మీరు జై బాపు జై సంవిధాన్, జై బాపు జై సంవిధాన్, జై అంబేద్కర్, జై భీమ్ అని కార్యక్రమం చెప్పారు. అంబేద్కర్ని ఓడగొట్టిందే మీ పార్టీ రాబాయి, అంబేద్కర్ గారిని ఓడగొట్టిందే మీ పార్టీ. ఆయన సహచరుణ్ణి నిల్చుండబెట్టి ఎన్నికలలో ఓడగొట్టిందే మీ పార్టీ. మీరు ఇంకా అంబేద్కర్ గారికి దండలేస్తారు, అదేమైతే మాకు అర్థమైతే లేదు. మీరు ఆ బహుజన నాయకుల్ని మన దళిత వర్గాలకు ఏం చేయాలనుకుంటున్నారు అర్థమైతలేదు. మీరు ఏం నాయకులకు ఏం దళితుల కోసం ఏం చేసిందని? ఏం చేయలేదు. ఏం చేసిందని? ముస్లింల కోసం ఏం చేయలేరు, ఏం చేయలేరు. మీరు ముస్లింల కోసం ఏం చేయలేరు, ఎవరి కోసం ఏం చేయలేరు. ఓట్ బ్యాంక్ రాజకీయాలు బంద్ చేసుకొని ప్రజాసేవ కోసం పనిచేయాల్సిందిగా కోరుతున్నాము. రైట్.
జరిగిన కాంగ్రెస్ యువజన మీడియా సమావేశంలో తోపారాం భగత్ బీజేపీ కుక్కలని విమర్శించడం సరైనది కాదు. తోపారాం భగత్, గుర్తుంచుకో బిడ్డ, బీజేపీ కుక్కలు అంటావు కదా, నువ్వు ఏ కుక్క కుట్టినావు, నువ్వు ఏ కుక్కవి? బీజేపీ కుక్కలు అనే ముందు బిడ్డ జాగ్రత్తగా మాటలు మాట్లాడు.
ఇంకోసారి మా నాయకులను కానీ మా కార్యకర్తలను కానీ ఎక్కడైనా విమర్శించినట్లయితే బిడ్డ ఆర్మూర్లోనే కాదు మొత్తం తెలంగాణలో ఏడ తిరగనీయకుండా చేస్తాం మిమ్మల్ని. ఖబర్దార్ బిడ్డ. ఏమన్నావు? రాకేష్ అన్న ఏం చేసిండన్నావా? రాకేష్ అన్న ఏం చేసిండు? 50 కోట్ల ఫండ్ తీసుకొచ్చిండు. మందికి ఉన్న బిడ్డని మా బిడ్డ అని చెప్పుకుంటారు కదరా మీరు, సిగ్గు లేదు మీకు. మందికి ఉన్న బిడ్డని మా బిడ్డ అనుకుంటారు. మీ తెలంగాణ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి కదా, రేవంత్ రెడ్డి గారే చెప్పిర్రు, ప్రతిపక్ష నాయకుడు మొట్టమొదటిగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ని తీసుకుపోయిండు అని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. ఇక్కడ ఏం చేసిండు? ఎమ్మెల్యేగా ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి రాకేష్ అన్నని పని చేయకుండా అడ్డం పడుతున్న మీ కాంగ్రెస్ నాయకులే కదా. అడ్డం పడేది ఎవరు? కాంగ్రెస్ నాయకులే కదా. ఇక్కడ ఆర్మూర్లో అభివృద్ధి చెందకుండా చేసేది కాంగ్రెస్ నాయకులే. ప్రతి పేద హాస్టల్కి, పేదలు నివసించే హాస్టల్లోకి వెళ్ళి రాకేష్ అన్న భోజనం చేసిండు. ఎక్కడ కనబడ్డాడు మీ ఇన్ఛార్జ్ మంత్రి, ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నాడు ఆర్మూర్లో? ఏ హాస్టల్కి పోయినా భోజనం చేసిండా? ఎవరైనా చెక్ చేసిండా? ఏ వెంచర్కి పోతే ఎన్ని పైసలు వస్తాయి? ఏ భూదందా చేస్తే ఎన్ని పైసలు వస్తాయి? ఇదే కదా కాంగ్రెస్ నాయకుల దందం ఇది. కానీ మా పార్టీ మీద కానీ విమర్శలు చేస్తే ఊరుకునేది లేదు. ఆర్మూర్ మొత్తంలో బట్టలిప్పి మరీ కొడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. ఖబర్దార్. మా ఆలూరు నాయకుడు మాజీ అధ్యక్షుడు గిరీష్ అన్న బ్రోకర్ అంటావు. ఎక్కడ వేసిండ్రా బ్రోకర్ తనం? నీ ఇంట్లో వేసిండా, నీ ఇంటి వెనక వేసిండా బ్రోకర్ తనం? చూపెట్టరా, ఎక్కడ వేసిండో చూపెట్టు బ్రోకర్ తనం. ఎవరితోనన్నా సెలబ్రిటీలతో ఫోటో దిగితే అది బ్రోకర్తనమా? ఖబర్దార్ బేటా, ఇవాళ నువ్వు ఆ బ్రోకర్తనానికి నువ్వు రుజువు చూపించకపోతే ఖబర్దార్ బేటా, జైలు పోవడం ఖాయం నువ్వు. ఇంకోసారి మా నాయకులను విమర్శిస్తే మాత్రం ఖబర్దార్. జై శ్రీరామ్.